Pushpa 2 ఈ మూవీ చూడడం జరిగింది. ఒక చిన్న రివ్యూ. ఇప్పుడు మెయిన్ పాయింట్కి రావాలి అంటే ఈ సినిమా ఒక స్మగ్లర్ మీద నడుస్తూ ఉంటుంది. అంటే అల్లు అర్జున్ క్యారెక్టర్ పుష్పరాజ్ ఒక స్మగ్లర్, అత్యంత అరుదైనటువంటి గంధపు చెక్కల్ని స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. పార్ట్ 1లో దేశీయంగా, ఇప్పుడు అంతర్జాతీయంగా. సో కొత్తగా కథల్లో మలుపులు లేకపోతే కిటుకులు ఏమీ లేవు, కానీ కథనంలో లేదా కొన్ని సన్నివేశాల్లో బలాన్ని నింపి వాటిని ఎలివేషన్స్ జోడించి తీయటం వల్ల ఆయా ఫ్యాన్స్కి అది నచ్చుతోంది. వరల్డ్ వైడ్గా మంచి కలెక్షన్స్ సాధిస్తోంది. సరే, టికెట్ ప్రైస్లు, ఇతర కాంట్రవర్సీలు అన్నీ పక్కన పెడితే ఇటువంటి సినిమాలు ఎంతవరకు కరెక్ట్ అనేది మనం మాట్లాడుకోవాలి. గత కొంతకాలంగా సినిమాల వెర్షన్ మేకింగ్ అనేది మారిపోయింది. నెగిటివ్ని హీరోయిజంగా చూపించటం, చాలా చాలా అహంకారాన్ని, దుర్లక్షణాల్ని గొప్పగా చూపించటం జరుగుతుంది. మన భారతదేశంలో జనాభా ఎక్కువ, అందులోనూ యూత్ పర్సంటేజ్ ఎక్కువ. సో ఈ క్రమంలో వాళ్ళ మీద ప్రభావితం చేసేటటువంటి అంశాలు ఇవన్నీ. అందుకనే చెప్తున్నా, నెగిటివ్ అంశాల్ని పాజిటివ్గా చూపించటంలో కనబరుస్తున్న శ్రద్ధ ఈ డైరెక్టర్లకి కాస్త పాజిటివ్ విషయాల్ని లేదా సమాజాన్ని జాగృతం చేసే విషయాల్ని చక్కగా ఎలివేట్ చేయటంలో ఎందుకు కనబరచట్లేదు అనేది నా పాయింట్. కమర్షియలైజేషన్ అనేది గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. కానీ అప్పట్లో వచ్చేటటువంటి సినిమాలకి ఇప్పట్లో వచ్చేటటువంటి సినిమాలకి చాలా తేడా మారిపోయింది. పూరి జగన్నాథ్ లాంటి దర్శకుడు వరస్ట్ సినిమాలు తీయటంలో టాప్ ప్లేస్లో ఉంటాడని చెప్పొచ్చు. ఇడియట్ అనే ఒక సినిమా మొత్తం తెలుగు ఇండస్ట్రీలో నెగిటివ్ క్యారెక్టర్ని పాజిటివ్గా చూపించింది. దానివలన ఆడవాళ్ళ మీద దాడులు పెరిగాయి. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి, గూగుల్ చేసుకోండి, చరిత్ర చూసుకోండి. సో ఈ పరంపర కొనసాగుతూ కొనసాగుతూ ఇక్కడ Pushpa 2 వరకు వచ్చింది. కనుక ఇక్కడ అల్లు అర్జున్నో లేకపోతే సుకుమార్ను మాత్రమే టార్గెట్ చేయట్లేదు. నా పాయింట్ ఏంటంటే మేకర్స్, డైరెక్టర్స్ అందరూ కూడా ఎందుకు ఇలా మారిపోతూ ఉన్నారు, మీకేం పట్టింది? Coming to the Pushpa 2 movie. ఈ మూవీలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దర్శకుడు నమ్ముకున్నది కథని, కథనాన్ని, వీటన్నిటికంటే కూడా ఎలివేషన్స్ని, ఆ మాస్ ఎలివేషన్స్ని. దానికి చక్కగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ జోడింపబడడంతో ఇదంతా కూడా రక్తి కట్టిందనే చెప్పొచ్చు. నెరేషన్ స్లోగా ఉన్నా, నిడివి పెద్దదిగా ఉన్నా కూడా ఆయా కొన్ని సన్నివేశాలు బలంగా ఉండటం వల్ల సినిమా చివరి వరకు చూసే ప్రేక్షకుడికి పెద్దగా డిసప్పాయింట్మెంట్ కలిగించదు. ఇక్కడ గంగమ్మ జాతర వంటి కొన్ని సీన్స్లో మాత్రం కొంచెం శ్రద్ధ కనబరిచి ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే హిందూ ధర్మానికి సంబంధించిన ఆచారాల్ని లేదా వ్యవహారాల్ని ప్రజెంట్ చేసేటప్పుడు జాగ్రత్త వహించటం తప్పదు. ఇప్పటికే చాలా డ్యామేజ్ జరుగుతుంది కనుక చెప్తున్నది ఈ పాయింట్. అక్కడ గంగమ్మ తల్లి జాతరకి అద్భుతమైన అభినయముతో అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. నడిమిట్ల మళ్ళీ ఒక పాట పెడతారు.
అది ఒక డ్యూయట్ సాంగ్. అలాగే హీరోయిన్తో పలికించినటువంటి కొన్ని డైలాగ్స్. ఇప్పుడు గంగమ్మ తల్లిని నేను ఒక కోరిక కోరుకున్నా, నాకు ఇలా కావాలి అని హీరో అంటే, నువ్వే అందరి కోరికలను తీర్చేవాడు, నువ్వు గంగమ్మ తల్లిని కోరుకోవడం ఏంటయ్యా అని చెప్పేసి ఏవైతే డైలాగ్స్ రాశారో ఇది చాలా ఓవర్ యాక్షన్ అనిపించింది. సుకుమార్ గారు కొంచెం శ్రద్ధ వహించాలి. ఈయన కలం పట్ల, కథనం పట్ల, కథ పట్ల కంటే కూడా ఎలివేషన్ పట్ల ఎక్కువగా మైండ్ పెట్టడం వల్ల జరిగిన పొరపాటు కావచ్చు. సో భవిష్యత్తులో ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉంటే బెటర్ అనిపించింది. ఇక సినిమాలో కీ రోల్ ఏదైతే ఉందో షెకావత్ పాత్ర, దాన్ని అత్యంత హీనంగా చూపించారు. అతడు కూడా ఒక ప్రజాభిమానం ఉన్నటువంటి నటుడే, కమిట్ అయ్యాడు కదా అని చెప్పేసి ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక సన్నివేశం చాలా జుగుప్సాకరంగా పెట్టారు. అది లైఫ్ లాంగ్ అతను గిల్ట్ ఫీల్ అవుతాడు. అఫ్ కోర్స్ అది యాక్టింగ్ అయినప్పటికీ కూడా ఎందుకు ఈ సీన్లో ఒప్పుకున్నానా నేనని చెప్పి లైఫ్ లాంగ్ ఫీల్ అవుతాడు ఆయన. అంత అవసరం లేదు, ఇంకా ఇంకా బెటర్మెంట్గా ఆ సీన్ని మనం తీర్చిదిద్దొచ్చు. కేవలం అల్లు అర్జున్ని లేపాలని చెప్పేసి కృత్రిమంగా ఆ యొక్క సీన్స్ని పెట్టారు. ఏదో స్విమ్మింగ్ పూల్లో యూరిన్ పోసేటటువంటి సీన్ చాలా అసహ్యకరంగా అనిపించింది. ఎంతనుకున్నా వీళ్ళు వీళ్ళు నటులు, భవిష్యత్తులో వారికి కూడా ఒక పేరు పలుకుబడి అనేది కంటిన్యూ అవ్వాలి. కానీ ఇంత దారుణంగా దిగజార్చేలాగా షెకావత్ క్యారెక్టర్ చేసినటువంటి ఆ ఫహద్ని ఇన్సల్ట్ చేయటం అనేది నాకు కనిపించింది. అంత అవసరం లేదు. మెయిన్లీ అంత అవసరము అనుకుంటే పోనీ భరించవచ్చు ఒక నటుడు. ఇక ఈ రష్మిక మందన పెర్ఫార్మెన్స్ చూస్తే మనకి ఓకే ఓకే అనిపిస్తుంది, ఇంకా ఇంకా బాగా చేయొచ్చు, కానీ అటట్ట నడిపించారు ఆవిడ. ఇక మిగిలిన పాత్రలన్నీ కూడా చిన్న చిన్న స్కోప్ కలిగి ఉన్నవి కాబట్టి అల్లు అర్జున్కి ఎక్కువగా వాల్యూ ఇవ్వటం వల్ల ప్రధానంగా అవన్నీ కూడా తేలిపోయినట్లుగా అనిపించింది. ఓవరాల్గా సినిమాలో ఏముంది అంటే ఏమీ లేదు, ఎలివేషన్స్ అంతే. 1-2 ఫైట్లు, ఆ తర్వాత గంగమ్మ జాతర సీక్వెన్స్, వీటికి తప్ప ఇంకా ఎక్కువగా మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. కానీ ఓవరాల్గా ఒక మూవీ ప్యాక్గా చూసుకున్నట్లయితే కనుక అల్లు అర్జున్కి మంచి మార్కులే లభిస్తాయి. అతనిలో ఒక మంచి నటుడు ఉన్నాడు అని బలంగా ఈవెన్ నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు కూడా ఒప్పుకుంటారు. అఖండ సినిమాలో బాలకృష్ణ మాదిరి కొన్ని సన్నివేశాల్లో ఆయన రెచ్చిపోయి నటించినటువంటి సందర్భాలు కనిపిస్తాయి. సో ఓవరాల్గా నేను ఈ సినిమా గురించి ఎక్కువగా మాట్లాడను. నా ఒపీనియన్ ఏంటంటే ఈ పుష్ప 2 లాంటి నెగిటివ్ రోల్స్ని ఎక్కువగా హీరోయిక్ కోణంలో చూపించడం వల్ల సమాజానికి బ్యాడ్ తప్ప గుడ్ జరగదు. కాబట్టి మంచి మంచి కాన్సెప్ట్స్తో, థీమ్స్తో దర్శకులు రావాలి. మన వాళ్ళందరికీ టాలెంట్ ఎక్కువ కాబట్టి ఆ కోణంలో ఆలోచించాలని కోరుకుంటూ that's all for now.